ముఖ్యంగా గుండె ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి గుండె జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనకు గుండె జబ్బు వచ్చింది అని తెలుసుకోవడానికి మనమే కొన్ని లక్షణాలు మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది, నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా పాపలు పుట్టగానే బయటికి రాగానే చూస్తే చేతులు, పెదవులు, బాడీ ఇవన్నీ బ్లూ రంగులో ఉంటాయి, నీలి రంగులో ఉంటాయి. అప్పుడు అది గుండె జబ్బు ఉందని చెప్పి నేను తెలుసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే పుట్టిన తర్వాత పాప పక్కలు ఎగేయటం, విపరీతంగా పాప ఊపిరి తీసుకోవడం, తర్వాత ఏడవలేకపోవడం, దమ్ము తీసు తీసుకోలేకపోవడం, ఇటువంటి లక్షణాలన్నీ బాల్యంలో పుట్టగానే బయటకు వచ్చినప్పుడు చూస్తే ఇవి కనపడ్డప్పుడు వెంటనే దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలి, పరీక్షలు చేయించుకోవాలి. ఇక పెరుగుతున్నప్పుడు వచ్చే లక్షణాలు, పాపలు రోజు అందరితో కలిసి ఆడుకోలేకపోవడం, పరిగెత్తలేకపోవడం, పరిగెత్తితే ఆయాసం వచ్చి మధ్యలో కూర్చోవడం, ఆటలు ఆడుకునేటప్పుడు ఆటలు ఆడలేకపోవడం, అందరితో కలిసి ఎగర ఆడకపోవడం, తర్వాత చిన్న కొద్దిగా మామూలుగా వాతావరణం చేంజ్ అయినా కానీ ఆయాసం రావడం, కూర్చోవడం, పడుకోకపోవడం, పడుకుంటే ఆయాసం రావడం, ఇటువంటివన్నీ చిన్నపిల్లలు జరుగుతున్నప్పుడు తల్లి వెంటనే గుర్తించాలి, లేకపోతే తల్లిదండ్రులు వెంటనే గుర్తుపట్టాలి. రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి దగ్గు, జ్వరం, ఆయాసం రావడం ఇలాంటివి జరుగుతూ మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటే దానికి వెంటనే సంబంధించిన గుండె పరీక్షలు చేయించుకోవాలి. ఇక మధ్య వయసులో అయితే మనం చూస్తూనే ఉన్నాం, ఈ మధ్యకాలంలో కొంతమంది పరిగెడుతూ పరిగెడుతూ పోలీస్ పరీక్షలకు పరిగెడుతూ పరిగెడుతూ దారిలో పడిపోయి అక్కడే మరణిస్తున్నారు. కొన్ని జరిగాయి. ఇది జరిగినాక అట్లా జరగకుండా ఉండడానికి కారణం మనం ముందు పరీక్షలు చేయించుకోకపోవడం. వయసులో ఉన్నాం కదా, మనకి ఇలా గుండె జబ్బులు ఏం రావు అని అనుకోవద్దు. కొన్ని జబ్బులు ఉంటాయి కానీ మనం గుర్తుపట్టలేము. ఇటువంటి పరీక్షలకు వెళ్ళేటప్పుడు మాత్రం ప్రమాదం జరుగుతూ ఉంటుంది. అందుకనే ఫిట్నెస్ పరీక్షలు చేయించుకోవాలి. మధ్య వయసులో వచ్చేటటువంటి వాళ్ళకి కొంతమందికి కవాటాలకు సంబంధించినటువంటి జబ్బులు వస్తాయి, కొన్ని గుండె బలహీనతలు ఉంటాయి, కొంతమంది హార్ట్ బ్లాక్లు ఉంటాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ముందుగానే జాగ్రత్త తీసుకోవాలి. వాటి లక్షణాలు ఏమిటంటే పడుకుంటే ఆయాసం రావడం, ఒక రెండో అంతస్తుకి ఎక్కగానే ఆయాసం వచ్చి నిలబడిపోవడం, కొంత దూరం నడిచి అక్కడ కాసేపు ఆగడం, హుషారుగా పనిచేయలేకపోవడం, సైకిల్ తొక్కలేకపోవడం, మార్నింగ్ మార్నింగ్ వాక్కి వెళ్ళినప్పుడు వాక్ నడవలేకపోవడం, తర్వాత వీళ్ళు జిమ్కి వెళ్తుంటారు అప్పుడప్పుడు, జిమ్కి వెళ్ళినప్పుడు టీఎంటీ ట్రెడ్మిల్ మీద నడుస్తున్నప్పుడు నడవలేకపోవడం ఈ యువతరానికి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా గేమ్స్ అటువంటి వాటిలో పార్టిసిపేట్ చేసినప్పుడు చాకచక్యంగా ఆడ ఆడలేకపోవడం ఇటువంటివి జరిగినప్పుడు ఇది గుండెకు సంబంధించినటువంటి బలహీనత గురించి తెలుసుకోవాలి. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళందరూ వెంటనే గుండెకు సంబంధించిన పరీక్షలు చేయించుకోవటం ముఖ్యం. ఇక ముఖ్యంగా రెండు మూడో విషయం ఏంటంటే నలభై ఏళ్ళు పైన పడి వాళ్ళు, వయసు పైన పడిన వాళ్ళ లోపల హార్ట్ అటాక్స్ కామన్. అత్యధికంగా హార్ట్ అటాక్స్ నలభై ఏళ్ళని ఈ మధ్యకాలంలో మన దేశంలో నలభై ఏళ్ళ నుంచే హార్ట్ అటాక్లు మొదలవుతున్నాయి. ఇంత ముందుకు దాదాపుగా అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి హార్ట్ అటాక్స్ వచ్చాయి. ఇప్పుడు నలభై నుంచి యాభై ఏళ్ళ లోపు వాళ్ళకే హార్ట్ అటాక్స్ రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ వృద్ధాప్యానికి వచ్చే సమస్యలు ముఖ్యమైనది ఏంటంటే హార్ట్ ఎటాక్. ఈ హార్ట్ బ్లాక్స్ అంటాం, మీకు తెలిసే ఉంటుంది. ఈ మధ్యకాలంలో మీరు వింటూనే ఉన్నారు, యాంజియోగ్రాములు చేస్తున్నారు, బ్లాక్లు ఉన్నాయి, స్టెంట్లు వేస్తాము అది ఇది అని చెప్తున్నారు, వేస్తూనే ఉన్నారు, బాగు చేయించుకుంటున్నారు, కరెక్టే. కానీ దీనికి సంబంధించినటువంటి విషయం ముఖ్యంగా ఏంటంటే లక్షణాలు. ప్రతి ఒక్క వృద్ధుడు, వయసు పైబడ్డ వాళ్ళు తనకు బీపీ ఉందా, షుగర్ ఉందా తెలుసుకోవాలి, పరీక్ష చేయించుకోవాలి. అదేవిధంగా గుండెకు సంబంధించినటువంటి కొన్ని పరీక్షలు చేయించుకోవాలి. ట్రెడ్మిల్ లాంటివి, టూడిఎకో లాంటివి, ఎక్స్రే, తదిమత కొన్ని టెస్టులు, బ్లడ్ టెస్టులు కొన్ని, కొలెస్ట్రాల్, ఇవన్నీ చేయించుకోవాలి. దీంట్లో గుండెకు సంబంధించినటువంటి జబ్బులు మనకు తెలిసిపోతుంటాయి. వృద్ధాప్యంలో అట్లీస్ట్ సంవత్సరానికి ఒక్కసారైనా గుండెకు సంబంధించినటువంటి పరీక్షలు చేయించుకుంటే ఆ గుండె జబ్బులను నివారించుకోవచ్చు. ముఖ్యంగా హార్ట్ ఎటాక్ వచ్చే ముందు కొంతమందికి ఛాతీలో నొప్పి రావడం, కొంతమందికి ఎడమ వైపు వస్తుంది, కొంతమందికి ఛాతీకి వెనక భాగంలో నుంచి వస్తుంది, కొంతమంది గూడకు నొప్పి వస్తుంది, కొంతమంది చేతుల్లోకి నొప్పి వస్తుంది, కొంతమందికి ఎపిగ్యాస్ట్రిక్ అంటే కడుపు పై భాగంలో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ మామూలు నొప్పే కదా అనుకుంటాం. ఆ తర్వాత చెమటతో కూడి వస్తుంది, చెమటలు పడుతుంటాయి. నొప్పి వచ్చి చెమటలు పడితే మాత్రం వెంటనే జాగ్రత్త తీసుకోవాలి. అది హార్ట్ అటాక్కు దారితీసే అవకాశం ఉంటుంది. కొందరికి ఇవన్నీ ఏమీ రావు, సడన్గా హార్ట్ అటాకే వస్తుంది, మ్యాసివ్ అటాక్ వచ్చి ప్రమాదానికి ప్రాణం తీసే ప్రమాదం ఏర్పడుతుంది. అందుకని ముందు జాగ్రత్త తీసుకోవాలి, ముందు బాగా పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి, health చెకప్ చేయించుకుంటూ ఉండాలి. ఇవి ఈ లక్షణాలు. ఒక్కొక్కసారి మెట్లెక్కుతూ ఉంటే ఆయాసం వచ్చి అక్కడే ఆగిపోవడం, చెమటలు వచ్చి ఆగిపోవడం, నొప్పి రావడం, నొప్పి తట్టుకోలేకపోవడం, వెంటనే దానికి ఏదైనా పరిష్కరించుకోలేక ఆ ఆసుపత్రికి పోయేంత సమయం కూడా ఒకసారి ఉండకపోవడం, కార్డియాక్ అరెస్ట్ రావడం, దానికి సిపిఆర్ అని వాళ్ళు చేయడం, కొందరు బతుకుతారు, కొందరు అదే సిపిఆర్లో మరణిస్తుంటారు. ఏది ఏమైనప్పటికైనా సరే గుండె జబ్బు అనుమానం వచ్చినప్పుడు యాంజైనా అనేటటువంటి ఒక దాని పేరు పేరు పడ్డప్పుడు దానికి సంబంధించినటువంటి పరీక్షలు చేయించుకోవాలి. ఈ పరీక్షలు చేయించుకోవడంలో కూడా ఫిట్నెస్ ఉందా లేదా, ఏ పరీక్షకు ఫిట్నెస్ ఉంది లేదు అనే విషయం ఎవాల్యుయేషన్ చేయించుకోవాలి. అందుకనే ప్రతి ఒక్క వృద్ధుడు, పెద్దవారు ఎవరైనా సరే ఆ లక్షణాలకు సంబంధించి గుండె జబ్బులకు సంబంధించిన లక్షణాలు ఏమైనా కలిగినప్పుడు, తెలిసినప్పుడు, తమకు తానే గుర్తించినప్పుడు ఆలస్యం చేయకుండా వెంటనే దాన్ని వెళ్ళి పరీక్ష చేయించుకోవడం, దానికి సంబంధించినటువంటి వైద్యం చేయించుకోవడం, దానికి నివారణోపాయాలు తెలుసుకోవడం, ఆహార నియమాలు పాటించడం, ఇవన్నీ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ మన గుండెని మనమే రక్షించుకుంటూ పోతే మనం నిండా నూరేళ్ళు బతికే అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవకాశం ఎంతైనా ఉందని ఇటు యువకులకు, మధ్య వయస్కులకు, వృద్ధులకు, మహిళలకు, ముఖ్యంగా మహిళలు కూడా నిరంతరం పనిచేస్తూనే ఉంటారు. అందరికీ హాలిడేస్ ఉంటాయి కానీ మహిళలకు మాత్రం హాలిడేస్ ఉండదు. కాబట్టి వాళ్ళు రోజంతా పనిచేస్తూనే ఉంటారు. అయినా ఏదో వస్తుందిలే అని చేసి అశ్రద్ధగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి నిమిషం ఈ సమస్య ఎప్పుడైనా వచ్చినప్పుడు వెంటనే దానికి స్టెప్ తీసుకుని ఆ పరిష్కారం చేయించుకోవడం, దానికి తగు వైద్యం తీసుకోవడం చాలా అవసరం. దగ్గరలో ఉన్నటువంటి వైద్య కేంద్రానికి వెళ్ళి అక్కడ ఆ పరీక్షలు, ఆ ట్రీట్మెంటు, ఆ నిర్ధారణ అవన్నీ చేయించుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా చెబుతూ ప్రేక్షకులను తెలియజేసేది ముఖ్యమైనది ఒకటే ఒకటి, మీ గుండె మీ చేతిలోనే ఉంది. మీరు మీ గుండెని రక్షించుకునే బాధ్యత మీ చేతిలోనే ఉంది. మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఆ తెలుసుకుంటేనే వాటికి వెంటనే నివారణోపాయం మీకు తెలుస్తుంది. అది health masters ఛానల్ ద్వారా ఇంకా ముందు ముందు గుండె జబ్బు యొక్క లక్షణాలు, వాటి యొక్క తీవ్రత, వాటికి సంబంధించినటువంటి వైద్యం వివరాలు ముందు ముందు తెలియజేస్తానని చెప్పి మనవి చేస్తున్నాను.